అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితాదేవి కుడి చేతిలో ధరించిన అంకుశమును జ్ఞానశక్తిగా అభిధ్యానిస్తూ విషయాసక్తి తరువాత మన యథార్థ జ్ఞానములో నిలకడ లేకుండా చేస్తున్న క్రోధమును జ్ఞానమే అంకుశముగా గల శ్రీదేవత అంకుశ ధ్యాన సహాయముచే ఓం క్రోధాకారాంకుశోజ్వలాయై నమః ప్రతిరోధించాలి. జీవన గమనంలో ప్రతి నిత్యం కలిగే క్రోధాన్ని ఎప్పటికప్పుడు నిరోధించుటకు మనస్సుచే అమ్మ చేతిలో ధరింపబడిన అంకుశమును స్మరించినంత మాత్రమున క్రోధము జయింపబడుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.